ఉపాధి హామీ పథకంలో నీటి సంరక్షణకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని junior engineer Krishna, technical assistant Jyothireddy అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మతుకువారిపల్లి, చల్లవారిపల్లిలో శనివారం పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా నీటి కుండల త్రవ్వకం పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో విరివిరిగా నీటి కుంటలను మంజూరు చేస్తున్నారని, రైతులకు పండ్ల తోట పెంపకం కోసం నిధులు మంజూరు చేస్తున్నారని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం నీటి కుంటల వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రైతులు, కూలీలు పాల్గొన్నారు.
వీడియో తీసుకుంటా ఇట్లా పోయి లైన్.
మనుషులు కనపడదు.
కనపడుస్తున్నట్లే.
రెడ్డిగా ఉంది బాగా.
ఏడా పడిపోతామో అని పరిగెత్తాను అట్లే.
పరిగెత్తున్నాడు ఏమో అబ్బా, దొంగతనం చేస్తున్నావా?
ఆ.